ఏపీ అసెంబ్లీ సహా దేశమంతటా జరిగిన లోక్సభ ఎన్నికల ఫలితాలు జూన్ నాలుగున రాబోతున్నాయి. ఏపీలో ఎవరు గెలుస్తారన్న దానిపై పోటాపోటీ నడుస్తోంది. YCP కూటమి మధ్య టగ్ వార్ ఉన్న YCP నేతలు మాత్రం మళ్లీ ప్రభుత్వం ఏర్పాటు చేసేది తామేనని ఫిక్స్ అయిపోయారు. వైజాగ్ లో జూన్ తొమ్మిదిన జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తారంటూ ముహూర్తం పెట్టేశారు మంత్రి బొత్స సత్యనారాయణ. ఏపీలో కీలక స్థానాల్లో ఉన్న ఇద్దరు అధికారులు ఈ మధ్య విశాఖ సిటీలో పర్యటించడం హాట్ టాపిక్ గా మారింది. మాచర్లలో హింసాత్మక ఘటనలపై ఈసీ సీరియస్ గా ఉన్న టైంలో సీఎస్ జవహర్ రెడ్డి కూడా వైజాగ్ పర్యటనకు వెళ్లారని టీడీపీ ఆరోపిస్తోంది. అంటే ప్రభుత్వ అధికారులు కూడా జగన్ సీఎంగా వైజాగ్ లో ప్రమాణ స్వీకారం చేస్తారని డిసైడ్ అయ్యారు. వైజాగ్ లో జూన్ తొమ్మిది కోసం ముందస్తుగా హోటల్ రూమ్స్ కూడా బుక్ అవుతున్నాయి. ఇప్పటికే చాలా హోటళ్లలో రూమ్స్ ని బ్లాక్ చేసినట్లు తెలుస్తోంది. వీఐపీలు, వివిఐపీల కోసం ఏర్పాట్లు చేస్తున్నారు స్థానిక YCP నేతలు. రిజల్ట్ వచ్చాక ప్రమాణ స్వీకార వేదికను ఫిక్స్ చేస్తారట. ప్రస్తుతం మాత్రం ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్ లో ఉంటుందని వైజాగ్ YCP నేతలు భావిస్తున్నారు. అటు టీడీపీ కూటమి కూడా ఈసారి తామే అధికారంలోకి వస్తామని చెబుతోంది. చంద్రబాబు సీఎంగా అమరావతి పరిధిలో ప్రమాణ స్వీకారం చేస్తారని అంటున్నారు మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు. టీడీపీ కూడా జూన్ తొమ్మిది డేట్ నే ఫిక్స్ చేసింది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారో గానీ YCP నేతలు మాత్రం ప్రమాణ స్వీకార ఏర్పాట్లలో కాస్త ముందున్నారు. దాంతో జూన్ నాలుగున ఎన్నికల ఫలితాల కోసం ఏపీ జనంలో టెన్షన్ పెరుగుతోంది.